రాజమహేంద్రవరం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైయస్సార్ సీపీ కోటి సంతకాల సేకరణ, బాబు షూరిటి మోసాలపై ముప్పై ఎనిమిది, నలభై, నలభై ఒక్కవ వార్డులకు రచ్చబండ కార్యక్రమం స్థానిక సీతంపేట సెంటర్ దగ్గర సోమవారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ భరత్ మాట్లాడుతూ చంద్రబాబు ఎన్నికల ముందు ఎన్నో హామీలు ఇచ్చి వాటిని నెరవేర్చకుండా మోసం చేస్తున్నారని విమర్శించారు. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను అడ్డుకోడానికి జగనన్న పిలుపు మేరకు ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చి కోటి సంతకాల సేకరణ చేస్తున్నామని తెలిపారు.
ఇవాళ ఇక్కడ స్థానికంగా కృష్ణానగర్ ప్రాంతంలో రచ్చబండ కార్యక్రమం ఇక్కడ పెడితే అనూహ్యమైన స్పందన. మరి ఇదే ప్రాంతంలో మా ప్రభుత్వం రాకముందు రెండు వేల పంతొమ్మిది ముందు ఇక్కడ ఎలా ఉండేది, ఇప్పుడు ఎట్లా తయారు చేసాం. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కౌర్లు చెప్పడానికి తప్పితే దేంట్లో కూడా పనితనం కనబడట్లే. ఇవాళ మొత్తము అవినీతిలో కూరుకుపోయి ఉంది ఈ కూటమి ప్రభుత్వము. ఫోన్ లీకులు, అటు వాళ్ళ ప్రెసిడెంటు, ఎక్స్ కార్పొరేటరు, అక్కడ ఏకంగా ఎక్సైజ్ సిఐఏ డైరెక్ట్గా నేరుగా బ్రాందీ షాపులతో మాట్లాడి ఇగో లక్ష ఇరవై వేలు పంపించండి, లక్ష రూపాయలు పంపిస్తారు ఏంటని మాట్లాడుతూ ఉన్నాడు. అసలు దీనిపైన చర్యలు ఏవి అని అడుగుతా ఉన్నా. ఎంత ఆశ్చర్యం అండి. ఇది మూడు పార్టీల యొక్క కలయిక. ఈ తెలుగుదేశం నాయకులు ఈ రకంగా అక్రమాలకు పాల్పడుతూ ఉంటే ఈ జనసేన పార్టీకి, బీజేపీ పార్టీకి బాధ్యత లేదండి. కనీసము ఏమయ్యా తెలుగుదేశం వాళ్ళు ఈ రకంగా చేశారని వీళ్ళు ఎదిరించి నిలబడి మాట్లాడాలి కదా. అసలు తెలుగుదేశం పార్టీ ఈ రకంగా చేస్తున్నప్పుడు బీజేపీ ఎంపీ ఏం మాట్లాడుతూ ఉన్నారు, మరి బీజేపీ ఎమ్మెల్సీ ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఈ జనసేన పార్టీ వాళ్ళు ఏం మాట్లాడుతూ ఉన్నారు? వాళ్ళు తా అంటే తందానా అని అంటా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఇంత దారుణంగా వ్యవహారం జరుగుతూ ఉంటే ఇవాళ నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారి కొడుకు మంత్రి గారు నారా లోకేష్ గారు రాజమండ్రి పర్యటన ఇవన్నీ కూడా ఫ్లెక్సీలు పోస్టర్లు అన్నీ కూడా చూసాం. మరి ఎందుకు క్యాన్సిల్ అయిందటండి చంద్ర నారా లోకేష్ గారి ప్రోగ్రాము? బహుశా నేనేమనుకుంటున్నానంటే ఇక్కడ ఉన్న స్థానికంగా ఈవీఎం ఎమ్మెల్యే మొత్తం అవినీతిలో కూరుకుపోయి ఉండుంటాడు అని ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏమన్నా రిపోర్ట్ ఇచ్చి ఉంటారు. ఏమంటే మీరు రాకండి, అతనుకున్న మరకలు మీకు కూడా అంటుకుంటాయని. బహుశా అదయ్యి ఉంటుంది. అందు గురించి ఇవాళ ఈ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిందేమో అని నేను అనుకుంటా ఉన్నా. దాంతోపాటు ఇవాళ ఉదయము ఎయిర్పోర్ట్కి సంబంధించిన కార్యక్రమము ఇతను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నాడు. నాకు అర్థం కాలే, ఇతనికి ఏం సంబంధం అండి? ఎయిర్పోర్ట్ అని అంటే అటు స్థానిక ఎంపీకి ఉంటుంది, ఆవిడ వచ్చి అనౌన్స్మెంట్ చేయాల. లేకపోతే అక్కడ రాజానగరం నియోజకవర్గం ఉంది కాబట్టి అక్కడ ఉన్న ఎమ్మెల్యే మాట్లాడాలి. ఇక్కడ ఉన్న స్థానికంగా ఈవీఎం ఎమ్మెల్యేకి ఏం సంబంధం? రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ మధురపూడిలో ఉంది, రాజానగరం కాన్స్టిట్యున్సీ. అంటే నువ్వు ఏవియేషన్ మినిస్టర్ బామ్మర్ది అయితే నువ్వు తీసుకొచ్చి క్రెడిట్ తీసుకుంటావా? అయినా అసలు అక్కడ కట్టేది ఏంటి? ఏవియేషన్కి సంబంధించి ట్రైనింగ్ సెంటర్ ఏదో పెడతా ఉన్నారు. అది ఎప్పుడుకి వచ్చాను, ఎప్పుడుకి పెట్టాను అది కూడా చూస్తాం. నేను ఇవాళ చెప్తా ఉన్నా, గతంలో మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలతో సివిల్ ఏవియేషన్ మినిస్టర్ జ్యోతిరాదిత్య సింధియాని రాజమండ్రి తీసుకుని వచ్చాము. అదేవిధంగా అక్కడ ఉన్న ఎయిర్పోర్ట్లో శంకుస్థాపన చేశాము. ఆ వర్క్స్ వేగవంతం చేయండి. నేను అక్కడ ఉన్న స్థానిక ఎంపీ గారికి కూడా నేను విజ్ఞాపన చేస్తూ ఉన్నా, వర్క్స్ స్పీడప్ చేయండి. దాంతోపాటు మొన్న ప్రెస్ మీట్ పెట్టారు ఎంపీ గారు కూడా, రైల్వే స్టేషన్కి సంబంధించి నేను అక్కడ ప్రధానమంత్రి గారు వర్చువల్గా ఆయన ఫౌండేషన్ స్టోన్ లే చేశారు. సంవత్సరన్నర కాలం అయింది, ఇప్పుడు దాకా పనులు ఎందుకు ప్రారంభం కాలేదు అని అడుగుతా ఉన్నా. మీరు స్థానికంగా ఇక్కడ దృష్టి పెట్టండి. ఎంపీ గారికి కూడా చెప్పేది ఏంటంటే, మిమ్మల్ని రాష్ట్ర నాయకుల రాష్ట్ర నాయకురాళ్ళ మిమ్మల్ని భావించి ఇక్కడ ప్రజలు ఓట్లేశారు. అంటే అటు ఎన్టీ రామారావు గారు కూతురుగా, అదేవిధంగా ఇక్కడున్న స్థానికంగా ఇక్కడున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వదిని గారిగా, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా మీకు ఇక్కడ ప్రజలు ఓట్లేశారు. అంటే మీరు వేల కోట్ల రూపాయలు రాజమహేంద్రవరానికి నిధులు తీసుకొస్తారని మీకు ఓట్లేశారు. మీరు సంవత్సరన్నర కాలంలో మీరు చేసిన అభివృద్ధి ఏంటో, ఆ ప్రోగ్రెస్ కార్డు ఏంటో బయట పెట్టాలి. ఇది కాక కనీస పక్షాన ఆ మోరంపూడి ఫ్లైఓవర్కి విముక్తి కల్పించండి మేడం. మీకు కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఆ సైడ్ రోడ్లు వేయించండి. ఎంతసేపు పనండి, సింపుల్గా సైడ్ రోడ్లు కూడా వేయించలేకపోతున్నారు, దానిపైన లైట్లు కూడా పెట్టించలేకపోతున్నారు. నేను గతంలో కూడా చెప్పా, అక్కడి నుంచి ఏదన్నా ఒక లారీ గనక లైట్లు లేవు, స్ట్రీట్ లైట్స్, ఆ ఫ్లైఓవర్ కూడా కొత్తది, చాలామందికి తెలియకపోవచ్చు. ఆ ఫ్లైఓవర్ మీద లైట్లు లేక ఏదన్నా ఒక లారీ కానీ లేకపోతే ఏదైనా ట్రక్ కానీ పైనుంచి కింద పడిందంటే ఎంత పెద్ద యాక్సిడెంట్ జరుగుతుంది. ఆ మాత్రం అవగాహన లేకోకుండా ఉంటున్నారా అధికారులు కూడా? అసలు నాకు అర్థం కాని అంశము అది. ఎంత సింపుల్ పని అండి. ఇవి కూడా చేయలేని పరిస్థితుల్లో ఇక్కడ ఉన్న కూటమి ప్రభుత్వము ఐదు ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఎందుకున్నారో కూడా ఎవరికి తెలియట్లే. సంవత్సరంన్నర కాలంలో మీరు ఏం చేశారు, మీ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏంటిరా అంటే గుడ్డు సున్నా కనబడతాం.